హాయ్ ఫ్రెండ్స్, ఇగోండి బీరకాయలు హార్వెస్టింగ్ వచ్చేసాయి చూడండి. ఇప్పుడే నేను చెప్పాను కదా 25 35 రోజులకంతా ఇగోండి ఒక రెండు వచ్చేసాయి. మొన్న ఈ మధ్య కూడా ఒకటి కోసం ఇంక మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి మనకి సన్న పిందులు. ఇగోండి హార్వెస్టింగ్ రెడీ అయిపోయినాయి. ఇంక ఇవి చిన్న సైజులాగా ఉండి కట్ చేసేస్తాను. ఇంక ఇట్లాగా ఉంచేసినా కూడా మళ్ళీ ముదిరిపోతాయి. ఇంక కట్ చేసేసుకుంటే లేత బీరకాయలు ఎంత బాగున్నాయో కదా చూసేదానికి. ఇగో ఇంకా ఉన్నాయి పిందులు. ఇవి కొంచెం తెగులు ఉన్నాయి, వీటికి కూడా ఏదో ఒకటి ఇవ్వలేదు. ఇగోండి చూడండి, చెట్టు నిండా పిందులే ఇలా రాలిపోతున్నాయి కదా. వీటిలో ఇలా రాలిపోయినప్పుడు మజ్జిగ ఇచ్చుకున్నాం అనుకోండి, మజ్జిగిస్తే కాయ పూత అనేది నిలబడద్ది, కాయ కూడా బాగుంటుంది. లేదంటే ఇగోండి ఇలా వడిలిపోయినట్టు వచ్చేస్తాయి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే.